కూలి దొరక రోజులు అందరూ బయలుదేరారు పొద్దున్నే ఆటలు ఆటలు ఉండే రైతు కూలీలందరికీ ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది ఇద్దరు చనిపోయారు ఒక పది మంది సీరియస్గా ఇష్యూ అడ్మిటెడ్ అయింది హిమ్స్ హాస్పిటల్ కడుపు దీని మీద కొద్దిగా లేదని ఎంక్వైరీ చేసి యాక్షన్ వాళ్ళకు పని పని దొరక్కపోతుండే పరిస్థితులు కల్పిస్తే ఇబ్బంది కదా సార్

కూడా వాళ్ళకి ఏదన్నా రైట్ హలో ఇప్పుడు బాడీ ఏదైతే ఉందా కూర్చున్నా అది వాళ్ళు తీసుకుంటారు ఇప్పుడు ఎందుకంటే పులివెన్లో కూడా ఇంకో బాడీ ఉంది ఇద్దరు ఒకసారి ఊరు తీసుకుంటారు చేంజ్ చేసేయండి మీరు కొంత తీసుకోండి అమ్మ పోస్ట్ మార్టం చేయండి చేస్తేనే కదా వాళ్ళకి మేము ఎనేజ్ పోస్ట్ మార్టం చేంజ్ చేసేయండి మీరు పోస్ట్ మార్టం చేంజ్ చేసి లేట్ చేయకుండా చేసేయండి మళ్ళీ లేట్ అయితే మీరు ఈవినింగ్ టైం అవునమ్మా ఇంకో పోలీస్ దీన్ని అవునమ్మా తెలుసమ్మ నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే కావాలి వెల్ వస్ట్ విత్ ద థింగ్స్ నీకు అవన్నీ నేను చేసి పెడతాను నుంచి నేను దొరుకుతాను ఈరోజు మధ్యాహ్నం కల్ వచ్చి చేస్తాను ఇవాళ మాకు తొందరగా ఇదిలో ఈ అని చెప్పి బ్యాక్ నాకు కంప్లైంట్ ఇచ్చి నేనే మాట్లాడే నేను చూస్తాను అది అని చెప్పారు వీళ్ళు ఈ కూలి దొరక కూర కొద్దిని ఆటలో ఉండే రైతు కూలీలందరికీ ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది ఇద్దరు చనిపోయారు ఒక పది మంది సీరియస్గా ఇష్యూట్ అడ్మిటెడ్ ఇన్ అది హాస్పిటల్ కడుపు దీని మీద కొద్దిగా లేదని ఎంక్వైరీ చేసి యాక్చువల్ చేసి వాళ్ళతో పని పని దొరక్కపోతుండే పరిస్థితులు కల్పిస్తే ಸರಿ ಆ ಪೀಲ್ಡ್ ಅಷ್ಟೇ ಸಾಕಷ್ಟು ಗೌರ್ಮೆಂಟ್ ಸೈಡ್ನ ಕೂಡ ಗೊತ್ತಿಟ್ಟು ಅಂತ